ప్రతి చోటన సాధువులు అయితే చాలా మంది ఉన్నారు. నేను చూపిస్తే బాగోదనేసి అనుకుంటున్నా. ఇదిగోండి చూడండి వస్తున్నారు. అరుణాచల గుడికాడ నుండి నేరుగా అయితే ఉందంట. సెంటర్ అన్నామలయ అని అయితే అంటారనమాట. వెనకాల చూస్తున్నారు చూడండి, అదిగో ఆయన అయితే జర్మనీ నుండి వస్తున్నాడంట. అయ్యో తెలీదు తెలీదు,
ஆ போட்டு கொடு.
తినొచ్చంట అదైతే.
ஆ சொல்லி உங்கள்கிட்ட பேச.
పెయిన్ పెయిన్ అయితే వస్తుంది అనమాట ఇక్కడైతే. నా పని అయిపోయిందిరా స్వామి. దూరం ఉండి మరి.
లింగాలు చూసినా ఇక్కడ లింగం చాలా బాగుంది, దర్శనం చేసుకోండి. ఇక్కడ డబ్బులు వేశారంటే రెండింతలు అవుతుంది.
ఏ
Vitor from Brazil. I am in Arunachala. Thank you. I hope you can come all join us. It's a very beautiful place.
వేరే అందరికీ వాళ్ళైతే మనం అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అయితే చేయబోతున్నాం అనమాట. ఎలా అంటే మన రాజధాని వేస్తుంది అయితే వాళ్ళైతే గిరి ప్రదక్షిణ అయితే చేయబోతున్నాం అనమాట. ఇక్కడ నుండి పద్నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటది అనమాట ఈ గిరి ప్రదక్షిణ రోడ్డు అయితే. ఈ రోడ్డు మీద అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాలి పద్నాలుగు కిలోమీటర్లు అయితే. మన రాజధాని వేస్తుంది అయితే ఇంకా స్టార్ట్ అయిపోదాం అనమాట. గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. మనతో పాటు ఇంకా చాలా మంది అయితే కలుస్తారు. వీళ్ళందరూ కూడా ఇదిగోండి గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయిపోయారు అనమాట. అదిగో వాళ్ళందరూ కూడా మనతో పాటు అయితే మన రాజుగారిని కూడా మనం ఇలాగే వెళ్దాం నడుచుకుంటూ వీలైనంత వరకు, వీలైనంత వరకు కాదు చివరి దాకా కూడా నడుచుకుంటూనే వెళ్దాం అనమాట. అదిగోండి పిల్లలు ఎలా స్కూల్ పిల్లలు అనుకుంటా భలే ఉన్నారు. ఇక్కడ చూస్తున్నదే మనకి గిరి ప్రదక్షిణ రూట్ మ్యాప్ అనమాట. ఎక్కడ నుండి ఎంత దూరం ఉంది, ఒక్కో శివలింగానికి ఎంతెంత దూరం ఉందో మొత్తం అంతా డీటెయిల్స్ అయితే ఇందులో ఉంటాయన్నమాట. మీరైతే చూసుకుంటూ వెళ్ళొచ్చు. నేను ఈ గిరి ప్రదక్షిణ అనేది నడుచుకుంటూనే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మన రాజుగారిని ఇప్పుడు దాకా అయితే ఇబ్బంది పెట్టాను అనమాట. ఎందుకంటే వాడే ఎక్కించుకుండి నన్ను తీసుకురావడం అవన్నీ వాడిని ఇబ్బంది పెట్టేశాను కాబట్టి వాడిని కూడా ఎంజాయ్ చేపిస్తాం. చూస్తున్నదే మనకి ఇంద్రలింగం అనమాట. ఇంద్రలింగం అయితే మనకైతే రోడ్డు పక్క నుండి వెళ్తూ ఉంటే దగ్గరగా అయితే కనపడదు అనమాట. జాగ్రత్తగా అయితే చూసుకుంటే వెళ్ళండి. టెంపుల్ అయితే ఇదిగోండి, టెంపుల్ దగ్గర నుండి కొద్దిగా ఇటు సైడ్ వస్తే మనకి ఇంద్రలింగం అయితే కనపడుతుంది అనమాట. మీకైతే జాగ్రత్తగా చూసుకుంటే వెళ్తే కనపడుతుంది, లేదంటే లేదనమాట.
నేను చేసిన మిస్టేక్ అయితే మీరు అసలు చేయకండి. ఎందుకంటే నేను స్టార్ట్ అయ్యే ముందు అయితే రూట్ మ్యాప్ చూసుకోకుండా ఫస్ట్ లింగాన్ని దాటేసి రెండో లింగం దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. మనం ఫస్ట్ చూడాల్సింది ఇంద్రలింగాన్ని అనమాట. ఇంద్రలింగాన్ని దాటేసి నేను రెండో లింగం దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఎందుకంటే ఈ ఇంద్రలింగం అయితే కొట్టుల్లో అయితే కలిసిపోయి ఉంటది అనమాట.
చూడడానికి అసలు కనపడదు. మీరైతే జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తేనే కనపడుతుంది అనమాట. జాగ్రత్తగా అయితే చూసుకుంటూ వెళ్ళండి. గుడి దాటంగానే ఒక హండ్రెడ్ మీటర్స్ రాగానే మనకి ఈ గుడి అయితే ఉంటదన్నమాట. నేను చివరగా అన్ని లింగాలు అయిపోయాక ఈ ఇంద్రలింగాన్ని అయితే దర్శించుకున్నా అనమాట. మీకు మరీ మరీ చెప్తున్నా, ఫస్ట్ రూట్ మ్యాప్ చూసుకుంటే అయితే వెళ్ళండి అనమాట. ఒక ఫోటో తీసుకుంటే అక్కడైతే ఉంటది. ఆ రూట్ మ్యాప్ చూసుకుంటే అయితే వెళ్ళండి అనమాట. లేకపోతే ఒక్కో లింగాన్ని అయితే మిస్ అయిపోతారు మీరైతే. మనకి ఇంద్రలింగం దాటంగానే అగ్నిలింగం అయితే వస్తుంది అనమాట. ఇదే రెండో లింగం. అగ్నిలింగం అయితే కొద్దిగా రోడ్డు లోపలికైతే ఉంటది, జాగ్రత్తగా చూసుకుంటే వెళ్ళండి.
కానీ మనకి అగ్నిలింగం అయితే కనపడుతుంది. ఫస్ట్ అయితే దర్శించుకోండి. ఫస్ట్ రావంగానే మెయిన్ రోడ్ నుండి తిరగంగానే ఇక్కడైతే మనకైతే అగ్నిలింగం అయితే ఉంటదన్నమాట. మీరైతే చూసుకుంటే అయితే రండి. ఇంకోటి ఏంటంటే వెళ్ళేదారిలో అయితే ఇలాంటి టెంపుల్స్ అయితే ఇంకా ఉంటాయన్నమాట. ఆ టెంపుల్స్ అయితే చూసుకుంటే రండి. ఇంకా ఫారెన్స్ కూడా వస్తున్నారనమాట ఇక్కడికైతే. చాలా మంది అంత ఫేమస్ అనమాట ఇక్కడైతే. అదిగోండి ఫారెన్స్ చూసారా, ఫారెన్స్ దారిలో అయితే ఇలాంటి చిన్న చిన్న షాప్స్ అయితే ఉంటాయన్నమాట. మీరైతే వెళ్ళే దారి మొత్తం ఇలాగే ఉంటాయి. మీరు ఎక్కడన్నా దాహం వేసిందనుకో ఇలా జ్యూసెస్ తాగొచ్చు, లేకపోతే దగ్గరలో భోజనం హోటల్స్ కూడా ఉంటాయన్నమాట. మీరైతే అలా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలాగా జ్యూసెస్ అయితే ఉంటాయి మధ్య మధ్యలో అయితే. మీరైతే ఇలా తాక్కుంటూ వెళ్ళండి, లేకపోతే బాగా డిహైడ్రేట్ అయిపోతారు. ఎండకైతే మీకైతే కష్టమవుతుంది. సాయంకాలం నాలుగింటికి అయితే స్టార్ట్ చేశాను అనమాట నేనైతే, ఎందుకంటే చల్లబడుతుంది అనమాట వాతావరణం అయితే. మ్యాక్సిమం తొమ్మిదింటి లోపల అవుతుందేమో అనుకుంటున్నాను నేనైతే. చూద్దాం. యమలింగం దాటి రాగానే మనకి కనపడేది యమలింగం అనమాట. యమలింగం అయితే అదిగోండి లోపలైతే ఉన్నారు. ఇదనమాట యమలింగం వ్యూ అయితే ఇది ఇలా ఉంటదన్నమాట టెంపుల్ వ్యూ అయితే. అగ్నిలింగం దాటంగానే యమలింగం వస్తుంగానే ఇలా స్ట్రైట్గా అయితే వెళ్ళొద్దు అనమాట. కొద్దిగా దూరం వచ్చాక ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ వచ్చాక ఇదిగో ఇటు అయితే వెళ్ళాలి. మీరైతే జాగ్రత్తగా చూసుకుని రండి, స్ట్రైట్ అయితే వెళ్ళమోకండి. మనకి యమలింగం దాటాక మీరైతే రైట్ సైడ్లోకి అయితే వెళ్ళాలన్నమాట. రైట్ సైడ్లో ఇదిగోండి వెళ్ళేదారిలో మొత్తం ఎలా ఉందో చాలా. ఇదిగోండి వెళ్ళేదారిలో అయితే ఇదిగోండి ఇలాంటి చిన్న చిన్న టెంపుల్స్ అయితే చాలా ఉంటాయి అన్నమాట. వెళ్ళేదారిలో అయితే అసలు వచ్చేదారిలో కూడా చాలా తగిలినాయి అనమాట. అంతేకాదు ఇదిగోండి మొత్తం ఎలా ఉందో వ్యూ కానీ క్లైమేట్ కానీ. వెళ్ళేదారిలో ఇలాంటి చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ వ్యూ లొకేషన్ చూసారా, చాలా బాగుందన్నమాట. ఇక్కడైతే మొత్తం దారి పొడుగునా సేమ్ అలాగే ఉందండి. మొత్తం ఎంత బారు చూసినా అసలు ఎండే రావడం లేదు, అంత బాగుంది, చాలా బాగుందన్నమాట. అయితే అదిగో ఆవిడ సంచి అయితే అదిగోండి ఆవిడ సంచి అయితే కోతి అయితే ఎత్తుకొచ్చేసింది అనమాట. ఇగోండి చాలా డేంజర్గా ఉన్నాయి కోతులు అయితే. ఇగోండి ఇగోండి ఇగోండి. ఇంకోటి ఏంటంటే నేను గమనించింది, ఇప్పటికీ రెండు లింగాలు అయితే దాటాను అనమాట. దారి పొడుగునా ఇక్కడ సాధువులు అయితే ఎక్కువ మంది ఉన్నారనమాట. ప్రతి చోటన సాధువులు అయితే చాలామంది ఉన్నారు. నేను చూపిస్తే బాగోదనేసి అనుకుంటున్నాను. ఇదిగోండి చూడండి వస్తున్నారు, అసలు వేరే లెవెల్. అదిగోండి చూసారా ఎంత బాగుందో చూసారా. అక్కడ చూస్తున్నారా? అదిగోండి అదిగోండి నెమిలి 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 అయితే అదిగోండి, ఇది భలే ఉంది. ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత దగ్గరగాను. అదిగో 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 అక్కడ తెల్ల నెమిలి, అదిగో తోక కనపడుతుంది. ఇక్కడ నెమళ్ళు కూడా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. నేను ఇప్పుడే చూశాను, రెండో మూడో చూసా. ఒకటి అయితే వైట్గా ఉంది, ఇంకోటి అయితే కలర్ఫుల్ కలర్ఫుల్ కలర్ఫుల్గా అయితే ఉందన్నమాట. చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం దగ్గర నుంచి వస్తున్నా. లో అమ్మవారి టెంపుల్ అయితే ఉంటదన్నమాట. చూడండి ఒకసారి లోపల అమ్మవారు అయితే అదిగో అలా ఉంటారు. వెళ్ళేదారి చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. అంతే కదండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యారు చాలామంది జనం అయితే. ఎందుకంటే సాయంకాలం వేళ అయితే ఎక్కువ దూరం నడవచ్చు. అంతేకాదండి కాళ్ళు అయితే కాలవన్నమాట, అది బెనిఫిట్ అయితే. అందుకనైతే చాలామంది సాయంకాలం వేళ అయితే నడుస్తున్నారనమాట. యమలింగం దాటంగానే నైరుతి లింగం అయితే వస్తుంది అనమాట. ఇదే నైరుతి లింగం ఎలా ఉందో చూడండి. ఇదైతే నైరుతి లింగం అనమాట. ఇది అరుణాచల గుడికాడ నుండి నేరుగా అయితే ఉందంట. సెంటర్ అన్నామలయ అని అయితే అంటారనమాట. మరి ఎలా ఉందో చూసారా, చాలా బాగుందనమాట, వేరే లెవెల్. ఇవ్వండి కాంటాక్ట్ నెంబర్స్. అదిగోండి ఎలా ఉందో చూసారా మొత్తం. దారిలో హోటల్స్ కూడా ఉన్నాయన్నమాట. జాగ్రత్తగా చూసుకుంటే అయితే రండి. మనకైతే ఇదిగోండి హోటల్స్ అయితే ఉన్నాయి ఇక్కడైతే. కరెక్ట్గా రోడ్డు పక్కనే ఉంటాయన్నమాట హోటల్స్ అయితే. జాగ్రత్తగా చూసుకుని రండి. చూసారా ఇదిగోండి కింద పెట్టారు చూసారా, అదేంటనుకున్నారు, కాళ్ళు చల్లబడ్డానికి అవి అయితే పెట్టుకుంటున్నారనమాట. హోటల్ దగ్గర అయితే ఇవి అయితే పెట్టారు, ఎందుకంటే హోటల్లో అట్రాక్ట్ చేయడానికి అనుకోవచ్చు. చాలా బాగుంది, భలే ఉన్నాయి కదా అవి అయితే, తెగ నచ్చేసినాయి అనమాట. ఒక్కసారి ట్రై చేద్దును, నాకైతే ఇంకా టైం లేదు ఇప్పుడైతే. చూస్తున్నదే సూర్యలింగం అనమాట. నైరుతి లింగం దాటంగానే మనకి సూర్యలింగం అయితే వస్తుందన్నమాట. సూర్యలింగం నుండి ఇటైతే వెళ్ళిపోవాలి.
ఏంటంటే వాళ్ళందరూ వెళ్ళిపోయారు, నేనే ఉన్నాను అనమాట. ఎందుకంటే మొత్తం చాలా మంది అటైతే వెళ్ళిపోయారు అనమాట. అయ్యో, మన రాజుగారిని వేసుకుంటే వెళ్తున్నాను కదా, కొద్దిగా లేట్ అవుతుంది, పర్లేదు. మన రాజుగాడు ఇంత మోసుకొచ్చాడు, వాడిని తీసుకెళ్ళిపోతే బాగోదు కదా. దాటంగానే ఇది వరుణలింగం అనమాట. ఇదిగోండి చూస్తున్నదే వరుణలింగం అనమాట. ఇదైతే మీరైతే నెక్స్ట్ సూర్యలింగం దాటంగానే మనకి వరుణలింగం వస్తుంది. నెక్స్ట్ అయితే ఇటైతే స్టార్ట్ అయిపోదాం. దగ్గర ఇప్పుడే చీకటి పడిపోయిందండి, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. అయ్యో, వెళ్ళేటప్పటికి ఎంత టైం పడుతుందో. వెనకాల చూస్తున్నారు చూడండి, అదిగో ఆయన అయితే జర్మనీ నుండి వస్తున్నాడంట. ఆయన అయితే వాళ్ళైతే ఇంకా వీడియోకి ఒప్పుకుంటలేదనమాట. జర్మనీ నుండి అయితే వచ్చారనమాట వాళ్ళైతే. ఓ చాలా ఫేమస్ అనమాట ఈ లెక్కన. నాకైతే ఓ భలే అనిపించింది. జర్మనీ నుండి కూడా వస్తున్నారనమాట ఇక్కడికైతే. అన్ని కూరగాయలు అనమాట, స్వయంగా మందులేమి లేకుండా పండించినవి అయితే వీళ్ళైతే అమ్ముతున్నారనమాట.
ஆள் இல்ல அங்க இங்கிட்டு இங்கிட்டு
నామ్ నామ్
இந்தா இந்தா கோருங்க பாரு. அவங்க ஆள் இல்ல. இந்தாப்பா.
కర్రీ
பச்சரை பச்சளை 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 ஆ பச்சளை அது பாரு.
పచ్చడ పచ్చడగా. అయ్యో
அது பாரு.
అయ్యో తెలీదు తెలీదు.
ஆ
పచ్చడా, అదిగో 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 పచ్చడి కంట అయ్యి అయితే
ஆ அதை போட்டு ஆ அது ஒரு ஆள் இல்லை, அதை அவங்ககிட்ட வாங்கிக்கோ. பச்சளை பச்சளை.
తినొచ్చా?
ஆ கோயில் கோயில் பாடி. ஆ
ఆహో
ஆ பாட்டு கொடு.
తినొచ్చు అంట అదైతే.
நான் சொல்லி உங்ககிட்ட பேச.
ఇక్కడైతే మనం పునుగులు అయితే తీసుకుంటున్నాం అనమాట. మంచి ఇదిగోండి ప్లేట్లు అయితే అనమాట. ఇదిగోండి ఇదైతే తినేసి ఇంకా స్టార్ట్ అయిపోదాం. దారిలో అమ్మవారి టెంపుల్ కూడా ఉంటాయండి. ఇదిగోండి అమ్మవారి టెంపుల్ అయితే డైరెక్ట్గా ఇంకా ఇటు వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా అయితే బాగా చీకటి పడిపోయింది, ఇప్పుడైతే ఆరున్నర అవుతుంది. బాగా చీకటిగా ఉంది కదా. అదిగోండి ఎంత చీకటి పడిపోయింది చూసారా. ఇక్కడికి మనకి పోలీస్ వాహనాలు అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. ఎందుకంటే దారి పొడిగినా కూడా చాలామంది నడుస్తున్నారు. ఎందుకంటే వెళ్ళే దారిలో మరి చాలామంది ఇదిగోండి సాధువులు అంటారు కదా, సాధువులు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఎక్కువగా దొంగ దొంగతనాలు జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. అందుకే వాటర్ ప్లాంట్లు కూడా మధ్య మధ్యలో అయితే పెట్టారనమాట. రెండు చోట్లను అయితే చూశాను అనమాట సాయిబాబా టెంపుల్స్ అయితే.
ఆ కొంత కొంత దూరానికి అయితే మనకి సాయిబాబా టెంపుల్స్ అయితే ఇక్కడైతే పెట్టేశారు. మొత్తం ఎక్కడైతే చీకటిగా అయితే ఉండదన్నమాట. వెళ్ళేదారి మొత్తం మనకైతే ఇది లైటింగ్లు అయితే ఉంటాయన్నమాట. ఎక్కడ చీకటి అనేది అయితే మనకి అనిపించదు. వెళ్ళేదారి మొత్తం చాలా బాగుంటది అనమాట. చూడండి, అదిగో జనాలు అయితే ఇంకా నడిచి వెళ్తున్నారు అనమాట. మనకి వరుణలింగం దాటంగానే వాయులింగం అయితే వస్తుందన్నమాట. ఇదే అనమాట వాయులింగం అయితే ఇలా ఉంటది, చూసేయండి. నెక్స్ట్ అయితే ఇంకో దానికైతే వెళ్ళిపోదాం. వాయులింగం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వెళ్ళబోయేది వచ్చేసి కుబేరలింగానికి అయితే వెళ్తున్నాం. కుబేరలింగానికి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇలా ఎవరనుకుంటున్నారా? రే మనుషులు కాదురయ్యా, బొమ్మలు అయ్యి. ఎలా ఉన్నా చూసారా, మంచి స్టైలిష్గా ఇక్కడ షాపుల్లో అయితే పెట్టేశారనమాట. వెళ్ళేదారిలో ఇక్కడైతే పుస్తకాలు అయితే తీసుకున్నాం అనమాట. వెళ్తా వెళ్తా చల్లగా ఉంటుంది అనేసి అయితే ఇదిగోండి, ఇది పైనాపిల్, పుచ్చకాయలు ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి ఎదరెదరైతే ఇంకా బాగుంటాయి. వెళ్ళేదారిలో అయితే ఇదిగోండి కూర్చోవడానికి ఇది ఒకటి అయితే పెట్టారనమాట. ఇక్కడైతే లింగం దాటంగానే చంద్రలింగం అయితే వస్తుందన్నమాట. ఇదే చంద్రలింగం, ఇదే చంద్రలింగం గుడి అయితే ఇదనమాట. ఇలా ఉంటది. అదిగోండి మొత్తం వ్యూ అయితే ఇలా ఉంటది అనమాట. చంద్రలింగం దాటంగానే నెక్స్ట్ అయితే కుబేరలింగం అయితే ఉంటది అనమాట. ఇప్పుడైతే కుబేరలింగానికి అయితే వెళ్ళిపోదాం. చంద్రలింగం దాటంగానే లొకేషన్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి, చాలా బాగుందన్నమాట. అటు చూస్తేనేమో రెస్టారెంట్, ఫుడ్ భోంచేయాలనుకుంటే భోంచేసేయచ్చు అనమాట అక్కడైతే. నిజంగా కాళ్ళు విపరీతంగా లాగుతున్నాయండి బాబు, అసలు మామూలుగా లేదు. ఎంత దూరం నడిపిస్తేనే లేదు. ఇదిగో ఇక్కడ పెయిన్ పెయిన్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడైతే బాగా కష్టంగా ఉంది. చాలా మంది అయితే ఇవి ఉంటాయి కదా సాక్స్లు, సాక్స్లు అయితే వేసుకుంటూ వస్తున్నారు అనమాట. నా పని అయిపోయిందిరా స్వామి. శివయ్యా ఎక్కడున్నావయ్యా ఇంకను? లింగం దాటంగానే కుబేరలింగం అయితే వస్తుంది అనమాట. కుబేరలింగం వ్యూ అయితే ఇదిగో ఇలా ఉంటది, ఒక్కసారి చూడండి. అదిగోండి ఇదే కుబేరలింగం వ్యూ పాయింట్ అనమాట, ఇలా ఉంటది.
ఇక్కడ మనీ వేస్తే డబల్ అవుతాయి. నేను ఎయిట్ లింగాలు చూసినా ఇక్కడ లింగం చాలా బాగుంది, దర్శనం చేసుకోండి.
దూరం ఉండి మరి.
ఇక్కడ డబ్బులు వేశారంటే రెండింతలు అవుతుంది.
ఏం లింగం?
Kuberalingam.
కుబేరలింగం అంటారండి. ఇదైతే కుబేరలింగం వ్యూ అనమాట. కుబేరలింగాన్ని దర్శించుకుంటే కుబేర్లు అవుతారని అయితే చాలా మంది నమ్ముతారు.
Om Namah Shivaya.
Kuber లింగం అయితే చూసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళబోయేది వచ్చేసి ఈశాన్య లింగానికి అయితే వెళ్తాం అనమాట. ఇక్కడ నుండి అయితే నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూడాల్సింది ఈశాన్య లింగానికి అయితే వెళ్తాం అనమాట. కుబేర్ లింగం పక్కనే వ్యూ ఎలా ఉందో ఒక్కసారి చూసేయండి. ఇదిగో ఇలా అయితే ఉంటదన్నమాట మన కుబేర్ లింగానికి వ్యూ. అదే రోడ్డు పక్కన వ్యూ అయితే ఇదిగో ఇలా ఉంటదన్నమాట. కుబేరలింగం దాటంగానే ఈశాన్య లింగం అయితే వస్తదన్నమాట. ఇదే చూస్తున్నదే మీరు ఈశాన్య లింగం అనమాట. ఇది మన కుబేరలింగం దాటంగానే ఈశాన్యలింగం అయితే వస్తదన్నమాట. ఈశాన్యలింగం దగ్గర అయితే వ్యూ అయితే ఇలా ఉంటదన్నమాట. ఒక్కసారి చూసేయండి. ఇదిగోండి ఇలా అయితే ఉంటదన్నమాట ఈశాన్యలింగం దగ్గర అయితే మనకు వ్యూ అయితే. ఇది ఈశాన్యలింగం అయితే ఇలా ఉంటదన్నమాట. చూస్తున్నదే మనకి ఇంద్రలింగం అనమాట. ఇంద్రలింగం అయితే మనకైతే రోడ్డు పక్క నుండి వెళ్తా ఉంటే దగ్గరగా అయితే కనపడదనమాట. జాగ్రత్తగా అయితే చూసుకుంటే వెళ్ళండి. టెంపుల్ అయితే ఇదిగోండి, టెంపుల్ దగ్గర నుండి కొద్దిగా ఇటు సైడ్ వస్తే మనకి ఇంద్రలింగం అయితే కనపడుతుంది అనమాట. మీకైతే జాగ్రత్తగా చూసుకుంటే వెళ్తే కనపడుతుంది, లేదంటే లేదనమాట.
I'm Vitor from Brazil. I am in Arunachala. I was in Ramana, Sri Ramana Ashram. I meditate on the cave. Now I am doing the what Pradakshina in uh, Indralingam. And thank you. I hope you can come all join us. It's a very beautiful place.
Where are from?
Brazil.
Brazil నుండి అన్న అయితే బ్రెజిల్ నుండి అయితే వచ్చారనమాట. బ్రెజిల్ నుండి కూడా ఈ అరుణాచలాన్ని అయితే దర్శించుకోవడానికి అయితే ఇక్కడికైతే వస్తున్నారనమాట. అంత ఫేమస్ టెంపుల్ అయితే ఇదనమాట. అండి అందరికీ ఎలాగైతేనే మనం arunachalm giri pradakshina అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఎలాగైతేనే ఇప్పుడు టైం అయితే ఎనిమిదిన్నర అయితే అవుతుందనమాట. మేమైతే నాలుగింటికి స్టార్ట్ చేసి ఎనిమిదిన్నర అయితే అవుతుంది. దగ్గర దగ్గర నాలుగు గంటలన్నర అయితే మనకైతే ఈ టైం అయితే పట్టిందనమాట గిరి ప్రదక్షిణకి అయితే. ఆ ఈ శివయ్య అనుగ్రహం లేనిదే అరుణాచలంలో చీవైన రాదని అయితే అంటారనమాట. అలాంటిది ఆ శివయ్య అనుగ్రహం వల్ల నేను అరుణాచలం వచ్చి ఈ గిరి ప్రదక్షిణ చేయడం నాకు చాలా అదృష్టం అని అయితే చెప్పుకోవచ్చు. మీరు కూడా ఈ అరుణాచలం వచ్చి ఈ శివయ్యనైతే దర్శించుకోండి అనమాట. శివయ్య చాలా పవర్ఫుల్. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ ఉంటా బాబాయ్.